C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
నీ గురించి నువ్వు ఒక త్రీ వర్డ్స్‌లో డిస్క్రైబ్ చేసుకుంటే ఏం చేసుకుంటావు?
Independent, strong, beautiful.
హ్మ్. హ్మ్. ఆ! మూడు మూడు ఉన్నాయి. Last okay.
ఆ! <chuckles>
బ్యూటిఫుల్. రాత్రిళ్ళు నిద్రపోయే ముందు ఏం చేస్తావు?
సీరీస్ చూస్తా.
కొరియానా?
కొరియన్ చూస్తా. అండ్ ఈ మధ్య నేను స్పానిష్ సీరీస్ ఎక్కువ చూస్తుండే.
ఏం అర్థం అవుతాయి నీకు?
సబ్‌టైటిల్స్ ఉంటాయి కదా!
ఓ సబ్ ఈ కింద సబ్‌టైటిల్ చూసే లోపల మీద మొహాలు వెళ్ళిపోతాయి కదా!
చదువుకున్నాం గదా! అ అంటే అది నీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ నువ్వు మొహం చూసి వెంటనే వెంటనే చూసేస్తావు నువ్వు.
ఆ! కళ్ళు నొప్పి రావా?
ఆ! నీకు అహా! ఏం రావు.
ఆ!
అందుకనే నువ్వు అడిగావు కదా గ్లాసెస్, అది సైడ్ గ్లాసెస్ కాదు, కంప్యూటర్ గ్లాసెస్, కళ్ళు నొప్పులు రాకుండా.
ఆ! ఒక సీక్రెట్ చెప్పు ఎవరికీ తెలియంది నీ గురించి. ఆ!
సీరియస్ అంటే ఏం లేవు గానీ ఆహ్, ఫన్నీగా ఫన్నీగా కూడా అంటే అది సీరియసా?
ఆహా!
ఫన్నీయా కాదు కానీ చిన్నప్పుడు ఏమయ్యేదంటే మా ఇంట్లో పాకెట్ మనీ ఇస్తారు కదా!
ఆ!
సో, పాకెట్ మమ్మీ దగ్గర తీసుకునేదాన్ని.
హ్మ్.
డ్యాడీ దగ్గర తీసుకునేదాన్ని.
హుహు.
అమ్మమ్మ, తాతయ్య కూడా ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఎదురుగుండా హౌస్‌లోనే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ దగ్గర తీసుకున్నా కూడా మా అమ్మమ్మ బియ్యం డబ్బాల్లో, షుగర్ డబ్బాల్లో కొంచెం మ అమౌంట్ పెట్టేది.
హ్మ్. హ్మ్. పెట్టే. హ్మ్.
అవి కూడా తీసుకునేదాన్ని.
హ్మ్.
దొబ్బేసేదాన్ని తెలియకుండా ఇంట్లో.
ఏం చేస్తావు?
ఆ!
ఏం చేసేదానివి?
ఎళ్లి ఆహ్, pouch, pencil pouch, pencil boxes కొని నాకు, నా ఫ్రెండ్స్‌కి నేనే కొనేదాన్ని.
ఆ!
<chuckles>
క నేను నేను దాంట్లో చూసాను బట్టలు అవన్నీ.
హ్మ్.
ఎందు ఎక్కువ ఎందుకు ఖర్చు పెడతావు నార్మల్‌గా?
ఎందుకు అంటే నాకు ఫస్ట్ నుంచి నన్ను నేను బా చూపించుకుంటే నాకింకా ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి అనేది అది నాకు బిల్డ్ అయింది. సో, అందుకని ఎక్కువ కొంటూ ఉంటా.
ఎ ఎంత ఖర్చు పెడతావు నార్మల్‌గా బట్టలకి? నాకు తెలిసిన ఫిగర్ కరెక్ట్ చెప్పు, లేకపోతే దొరికి నేను చెప్పేత్తాను పేరు. చెప్పు ఎంత ఖర్చు పెడతావు నెలకి?
గట్టిగానే ఖర్చు పెడతా.
గట్టిగా కాదు.
నెలకి అంటే డిపెండ్స్ ఇప్పుడు ప్రాజెక్ట్ బట్టి, ఈవెంట్ బట్టి.
అదే.
ఇప్పుడు ఒక ఈవెంట్ ఉందనుకో, బట్టలు కొనాలనుకో, ఒక ఈవెంట్ ఒక మంచి గ్రాండ్ ఈవెంట్ ఉంది.
స్ స హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
కాదు ఇప్పుడు యూఎస్, దుబాయ్ ఎళ్ళినప్పుడు డ్రెస్సులు కొనుక్కొని వస్తావు కదా! ఆ బ ఆ బడ్జెట్ చెప్పు ఒకసారి.
నాకంటే ఎక్కువ ఎవరికి తెస్తా? నా ఫ్రెండ్స్‌కి, మా మమ్మీ, మా తమ్ముడికి.
ఫస్ట్ ఎంత ఎంత తెస్తావు? ఎంత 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 షాపింగ్?
ఆహ్, ఒక టూ లాక్స్, త్రీ నేను ఒక్కదాన్నే కాదు.
రెండు లక్షల బట్టలేంటే?
నేను నాకు గిఫ్ట్‌లు తెస్తా. మా మమ్మీకి తెస్తా. మా తమ్ముడికి తెస్తా. ఫ్రెండ్స్‌కి తెస్తా. ఈడికి కూడా తెచ్చా.
రెండు లక్షలంట.
చెప్పు.
ఆహ్, చె చెప్పు.
అరే కష్టపడుతున్నాను. ఇప్పుడు కష్టపడి ఇది ఇదివరకు నా దగ్గర లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేనప్పుడు లేనట్టే ఉన్నా.
హ్మ్.
ఉన్నప్పుడు I want to gift my friends. నేను అరే యూఎస్ పోయా.
హ్మ్.
వాళ్ళకి గుర్తుగా ఏదో ఒక మెమరీ. ఆళ్ళు గుర్తుంచుకుంటారో లేదో తెలీదు గానీ బట్ స్టిల్ అలా.
హ్మ్. యాహ్! నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ అభి అభిమానులు గాని వచ్చి నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ ఫీల్ ఏంటి?
ఆ! చాలా బా అనిపిస్తది నాకు.
హ్మ్.
అంటే ఇ ఇన్ ఇంత కష్టపడింది మర్చిపోతాం.
హ్మ్.
చాలా హ్యాపీ అనిపిస్తది. ఆ మూమెంట్ మాత్రం. ఆ రోజు మొత్తం ఇంగ నిద్ర అవసరంలా, తిండి అవసరంలే, హ్యాపీగుంటాం.
హ్మ్. ఫేమ్ వచ్చిన తర్వాత నీ లైఫ్‌లో వచ్చిన మేజర్ చేంజ్ ఏంటి?
I bought house, ఫ్లాట్.
నీలో నీలో వచ్చిన చేంజెస్?
స్ట్రెస్ పెరిగి థైరాయిడ్ వచ్చి లావయ్యా.
నిజాలే ఓపెన్‌గా మాట్లాడతా కాబట్టి అది నిజం.
ఎప్పుడు హెల్త్ బాగోదు కదా నీకు?
ఆ! ఎందుకు అంటే కుదురుగా ఒక చోట ఉండం.
తిరుగుతా ఉంటా.
ఆహ్, ఫుడ్ చేసి పెట్టే వాళ్ళెవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
మమ్మీ, తమ్ముడు విజయవాడలో ఉండేవాళ్ళు. ఇప్పుడు హ ఫ్లాట్ తీసుకున్నాక హైదరాబాద్ వచ్చారు గానీ, ముందు వరకు విజయవాడలో ఉండేవాళ్ళు.
హ్మ్. అవునవును.
స్విగ్గీ, స్విగ్గీ ఫుడ్.
హ్మ్.
అది కాకుండా మనం ఒక మంత్ ఒకే ఇప్పుడు ఇండియాలో ఉన్నాననుకో, వ వన్ మంత్‌లో ఇండియాలో నుంచి మళ్ళీ యూఎస్ ఎళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ క్లైమేట్ మారుతది, టైమింగ్స్ మారుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టూ మంత్స్ బిఫోర్ వన్ మంత్‌లో I went to Phuket.
అవును. హ్మ్.
అక్కడ డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ టైమింగ్స్.
హ్మ్.
అదే అదే మంత్‌లో దుబాయ్ ఎళ్ళా.
హ్మ్.
డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ ఫుడ్ అంతా లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉంటది.
అదే మంత్‌లో యూఎస్ వెళ్ళావు గదా!
అదే మంత్‌లో యూఎస్ ఎళ్ళా. సో, దానివల్ల నీ హెల్త్ పాడవకుండా ఎలా ఉంటది? ఎంత కాపాడుకుంటావు నువ్వు?
అవును.
నీకు ఫుడ్ తినాలనిపించదు. తిన్నా కక్కుకుంటావు.
హ్మ్.
పడదు, నిద్ర ఉండదు.
హ్మ్.
టైంకి అ అంటే అందరికీ సంపాదించే డబ్బులు తిరిగేదే కనిపిస్తది గానీ, ఇవన్నీ తెలీవు.
గట్టి తింటావు గదా!
ఆ!
గట్టి తింటావా?
తెలుసు కదా! మామూలుగా తినం.
అదే అందుకే అన్న ఫుల్ గదా!
ఫుల్‌గా. కడుపు నిండా టేస్టీగా తింటా.
రెండు లేదా మూడు. రెండు లేదా మూడు మూడు ఉండదు. Time two, three, four.
టైమా? Two, three o'clock, four o'clock కానీ అది వెరీ బ్యాడ్. దాన్ని ఇంకేం చేయలేం. ఎందుకంటే మరి అంత కష్టపడి మనం రెండింటికి, మూడింటికొచ్చాక అప్పుడే ఆకలేస్తది. అప్పుడే క్రేవింగ్స్ వస్తాయి. తినాలనిపిస్తది.
అవును.
షూట్ లేనప్పుడు కూడా అదే టైమింగ్స్ అలవాటవుతది కాబట్టి అదే టైంకి మిల్క్ షేక్స్, థిక్ షేక్స్, పిజ్జాలు.
ఫుల్లు.
ఇంట్లో ఎవరు ఉండరు కదా!
ఆ!
ఇప్పుడు మా అమ్ముందనుకో, ఈ టైంలో ఇది తినొద్దు, అది తినొద్దు అని చెప్పేవాళ్ళుంటారు.
హ్మ్.
ఉండేది రూమ్‌మేట్స్‌తో.
హ్మ్.
ఆళ్ళు కూడా నాతో పాటు కూర్చొని తింటారు. సేమ్. హ్యాపీ.
యాహ్! ఫ్రెండ్స్‌తో బాగా దెబ్బలు, వెన్నుపోట్లు, నమ్మి మోసపోవడాలు బా జరిగాయి.
నిజంగా ఫ్రెండ్స్‌తో Interview చేయకూడదు.
<laughs> చెప్పు.
ఆ! జరుగుతుంటాయి కదా! నీ లైఫ్‌లో జరగవా?
ఆ! అహా! ఎందుకు ఎక్కు <laughs>
ఆ బ్రో లైఫ్‌లో జరగవా? ఎందుకు అంటే ఇప్పుడు సీ నేను ఏ రిలేషన్‌షిప్ కన్నా చాలా ఆహ్, ఇంపార్టెన్స్ ఇస్తా.
హ్మ్. హ్మ్.
చాలా ప్రయారిటీ ఇస్తా. చాలా ఎఫర్ట్స్ పెడతా దాని కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఫ్రెండ్‌షిప్‌కొచ్చేసరికి నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ అంటే. వాళ్ళ కోసం ఏదన్నా చేసేయాలి.
హ్మ్. హ్మ్.
వన్స్ నా అనుకుంటే ఇంగ నా ప్రాణం ఇచ్చేస్తా అన్నమాట.
హ్మ్. హ్మ్.
వద్దు అనుకుంటే అలానే మొహం కూడా చూడను. దేకను కూడా దేకను.
అవును.
బట్ అవును. యాహ్! అంటే ఎలా అయిపోతది అంటే నువ్వు ఎఫర్ట్ పెట్టే కొద్దీ అందరు ఫ్రెండ్స్ అట్లా ఉండరు.
హ్మ్.
కొంతమంది, కొంతమంది.
కొన్
ఎఫర్ట్ పె పెట్టే కొద్దీ కొంతమంది ఫ్రెండ్స్‌ని మనం క్లోజ్ అవుతాం ఇంకా.
హ్మ్.
ఎఫర్ట్స్ పెట్టే కొద్దీ వాళ్ళు నిన్ను ఇంకా హర్ట్ చేస్తూ ఉన్నారనుకో, ఛీ!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంత ఎఫర్ట్ పెట్టి అనే ఫీలింగ్ వస్తదన్నమాట.
అవును. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ అయిపోతే ఫస్ట్ నువ్వు చేసే థింగ్ ఏంటి?
ఆ! <chuckles> నా ఫ్రెండ్స్ అందరి దగ్గరికెళ్ళి వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుంటా. <laughs>
ఎందుకు వినాలనుకుంటావు?
ఎందుకు అంటే లైక్ ఇప్పుడు నేను ఎలాంటి స్టేజ్‌కొచ్చేసాను అంటే నేను చాలా లవ్ చేస్తా.
ఆళ్ళేమనుకుంటున్నారు, ఈళ్ళేమనుకుంటున్నారు పట్టించుకుంటావా? హ్మ్. హ్మ్.
మనుషుల్ని చాలా లవ్ చేస్తా.
హ్మ్.
వాళ్ళు ఇంత ఇచ్చారంటే నేను ఇంత ఇచ్చేస్తా నా దగ్గర నుంచి.
హ్మ్.
అంత ఇష్టం అన్నమాట నాకు మనుషులంటే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి లైక్ ఆహ్, నేను మా మమ్మీ, తమ్ముడు తప్ప నాకు వేరే ప్రపంచం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కష్టపడడం ఇదే. ఇప్పుడే నేను ఫ్రెండ్స్ ఇయన్నీ నాకున్నది లైఫ్‌లో.
హ్మ్. హ్మ్.
So, I don't want to lose అన్నమాట.
ఓకే.
సో, అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అంత చేస్తున్న టైంలో కొంతమంది ఫేక్‌గా ఉండడం అది నాకు తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం మెచ్యూరిటీ వచ్చే కొద్దీ తెలుస్తుంది.
తెలుసు.
ఆ! సో, అందుకనే తెలుసుకోవాలని ఉండే. ముందు ఎలా ఉంటారు? ఎనకాల ఎలా ఉంటారు? సో, దాన్ని బట్టి మంచిగా ఉండే ఫ్రెండ్స్ ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళతోనే ఫ్రెండ్‌షిప్ చేయాలి.
వావ్! మంచి మంచి కట్టుబాట్లు. ఒక సీక్రెట్ ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ ఉంటే ఎవరినెళ్లి స్టాక్ చేస్తావు?
హ్మ్.
ఏమేమి చూస్తావు?
ఏమేమి చూస్తా అంటే నా దానిలో గురించి కూడా నాకు స్టాక్ చేయాలనుకుంటే అట్లేమి ఉండదు. సీక్రెట్ అకౌంట్ అలా నా దానిలో నుంచి ఓపెన్ చేసి చూసేస్తా.
ఇన్‌స్టా సో, ఇన్‌స్టాగ్రామ్ ఫేక్ అకౌంట్ లేదా నీకు?
ఫేక్ అకౌంట్ ఏం లేదు.
ఎప్పుడేం లేదు.
అహా! లేదు.
ఏదైనా పబ్లిక్ ప్రొఫైల్‌లో.
ఆ! పబ్లిక్ అంతే. ఆహ్, ఉన్న ఉన్న ప్రొఫైలే చూడడానికి బద్ధకం.
హ్మ్.
ఇంక మళ్ళీ ఫేక్ అకౌంట్.
హ్మ్. ఓకే. నీకు బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చిన కాంప్లిమెంట్?
అబ్బా! చాలా ఉన్నాయబ్బా!
యాహ్!
అన్ని బెస్ట్ కాంప్లిమెంట్సే వస్తాయి.
కానీ అది పక్కకెళ్ళి ఇది ఈడు ఏంటి నిజం చెప్పాడా? అబద్ధం చెప్పాడా? అనిపించిన కాంప్లిమెంటా?
అలా అలా చాలా మంది you know what ఆహ్, కొంతమంది చాలా అడ్మైర్ చేస్తూ టెక్స్ట్ చేస్తారు.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, కొంతమందికి ఎలా వాట్సాప్ నంబర్ ఎళ్తదో తెలీదు.
హ్మ్.
అవి కూడా కనుక్కొని మంచిగా అడ్మైర్ చేస్తూ చేస్తారు comments.
హ్మ్.
So, every compliment is my best compliment రే.
నీకు పులిహోర కలిపితే నచ్చుతదా?
పులిహోర కలిపితే నచ్చుతదా అంటే, ఇష్టమైనోళ్ళు కలిపితే నచ్చుద్ది.
హ్మ్. <chuckles>
అంటే అరే! <tsk> ఆహ్, నా నాకు నచ్చారు అనుకున్న పర్సన్ పులిహోర కలిపితే, బిర్యానీ కలిపినా నేను కల్పించుకుంటా.
ఆ! ఒక మన తెలుగు ఇండస్ట్రీలో ఒక యాక్ట్రెస్‌తో మారిపోవాలనుకుంటే ఏ యాక్ట్రెస్‌తో మారిపోతావు?
హ్మ్. నేనే. నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో యాక్ట్రెసే కదా! నాకు నాలాగే ఉండాలనుంది.
Okay.
Like I don't want to swap anyone.
Okay. Swap అవ్వవు.
ఆహా!
ఏదంతా.
అవ్వను.
డ నీకు చాలా ఇబ్బంది కలిగిన ఒక సిట్యుయేషన్.
హ్మ్. చాలా ఉన్నాయి. ఒకటేంటి?
ఒకటి చెప్పు మంచిది.
My past.
Breakup.
నా నా ఫ్యామిలీ పాస్ట్ అది ఇప్పటికి నాకు చాలా పానిక్ అటాక్స్ ఇస్తూ ఉంటది. I don't want to say it out ఏంటి, ఏంటి అని.
హ్మ్.
But yeah! నా ఫ్యామిలీ గురించి I have some traumas. ఇప్పటికి నేను నిద్రలో లేసి ఏడుస్తాను, అరుస్తాను.
హ్మ్.
యాహ్!
ఉన్నదది. చెప్పుకో ఎప్పుడు స్టోరీ చెప్పు.
ఆహ్, ఆ ట్రామాస్ ఉంటాయి. ఎవరికీ మీకు తెలుసు కదా! నేను హ్యాపీగా ఉన్నాయి తప్ప నేను సాడ్‌గా ఉంటే ఎవ్వరికీ తెలీదు నేను సాడ్‌గా ఉన్నానని కూడా.
ఆ!
కామ్‌గా ఇంట్లో ఉంటాను.
ఆ!
మహా అయితే ఒక రెండు స్టేటస్‌లు పెట్టుకుంటా అంతే.
ఎందుకు వాట్స్ ఇన్‌స్టాలో స్టేటస్‌లు అలాగా ఏదో ఒక మోటివేటెడ్ అవన్నీ అలా పెడతావు.
మోటివేషన్‌వి పెడతా. ఎందుకు అంటే I want to motivate జనాలు.
అన్ నువ్వు అవుతే చాలు కదా! నీ గురించి నువ్వు పెట్టుకుంటావు.
ఇప్పుడు నాకొక మంచి విష ఇప్పుడు నాకొక మంచి విషయం తెలిసింది.
హ్మ్. హ్మ్.
అది పది మందికి చెప్పాలనుకుంటా. మేబీ పది మందిలో ఒకళ్ళైనా ఫాలో అయితే వాళ్ళకి మంచిదే కదా!
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను నేను వంద సార్లు చెప్తా మేనిఫెస్ట్ చేయరా నీకేమైనా కావాలంటే నిన్ను అని. ఎందుకు చెప్తాను?
హ్మ్. హ్మ్. హ్మ్.
నా చుట్టూ ఉన్న జనాలు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. సో, మోటివేటెడ్‌గా ఉండాలి.
హ్మ్. ఓకే.
అందుకే మోటివేషన్ ఇస్తా.
మోటివేషన్స్ ఇస్తూ మోటివేట్ అవుతారా?
ఆ! అవుతారు.
ఆ!
అవుతారు. నువ్వు అవ్వదా?
<laughs> వావ్!
మీరంతా ఉన్నారు కదా! అవ్వడానికి.
యాహ్! ఎలాంటి అబ్బాయిల్ని చూసినప్పుడు క్రష్ ఫీలింగ్ వస్తది?
హ్మ్. Crush feeling.
నాలాంటి అబ్బాయిలు.
ఆ! అవును శివ.
చెప్పాలిరా.
మనమే చెప్పుకోవాలి. నీలాంటోళ్ళు, నాలాంటోళ్ళు. క్రషే కదా! లవ్ కాదు కదా!
హ్మ్.
క్రష్ ఫీలింగ్ అయితే మంచిగుండాలి.
ఏ మజ్జి?
అంటే ఆ! హైట్ అంటే మరీ సిక్స్ వన్, సిక్స్ టూ ఉండొద్దు.
నా అంత.
నీ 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 హైట్ ఎంత?
ఫైవ్ లెవెన్.
ఆహా! Five nine, five ten.
నీకు సరిపడా. <laughs>
<chuckles> సో, ఆ హైట్‌లో ఉండి అయితే కొరియన్ అయితే ఫుల్ క్రష్ ఫీలింగ్ ఉంటది.
హ్మ్. హ్మ్. యమ్మ కొరియన్‌లో ఎక్కడ దొరికారురా ఈళ్ళు?
లేదు అంటే French guys.
హ్మ్. ఏయ్! ఇండియా ఇండియాలో వద్దు.
ఫ్రెంచ్ ఫ్రెంచ్ అబ్బాయిల్లాగా కావాలి. వ క్రష్ అన్నావు కదా!
అంత ఇంటర్నేషనల్. ఆ! Okay.
Crush అన్నప్పుడు మనం ఎవరినైనా crush చేసుకోవచ్చు.
Russia. Okay. Love feeling?
Like ఆహ్, మైకేల్ మోరెన్ అట్లుండాలి.
అవును.
నేను క్రష్ చేయాలంటే అబ్బాయి.
లైఫ్ ఛీ! తు లవ్వు?
లైఫ్ లవ్ లవ్ అయితే నన్ను ఒక బేబీలా చూసుకోవాలి.
లవ్.
ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఫ్రెండ్స్‌లో గాని ఎక్కడైనా మనం మమ్మా సిట్టింగ్ <chuckles> చేయటం తప్ప మననెవరు చూసుకునే వాళ్ళు లేరు.
చూస్ ఆహా! చూసుకుందా?
మనమే ఒక అందరిని బేబీస్‌లా చూసుకుంటాం. సో, నన్ను కూడా బేబీలా చూసుకునే ఒక వ్యక్తి కా ఆహ్ ఆ!
ఎత్ ఎత్తుకోగలరా?
ఎత్తుకో అవసరం లేదు.
<laughs>
లైక్ అంటే I miss my father కదా!
ఆ! ఓకే.
సో, ఆఫ్ ఆ మిస్ ఫీలింగ్ లేకుండా ఫాదర్‌లా ప్రొటెక్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
లవర్‌లా మంచిగా ప్యాంపర్ చేయాలి.
హ్మ్.
ఇయన్నీ ఉండాలి. ఆహ్, ప్యాంపరింగ్ ఇష్టం అబ్బా నాకు.
నీకు.
ఎందుకంటే అది లేదు కాబట్టి లైఫ్‌లో. మమ్మీ, తమ్ముడు దగ్గర నుంచి ఉంటది. But yeah!
హ్మ్. చేస్తా వచ్చి ప్యాంపర్.
ఆ! ఆ!
హ్మ్.
ఏంటి?
<chuckles> చేస్తా వచ్చి ప్యాంపర్.
<laughs> Okay. Next question.
లవ్‌ని బిలీవ్ చేస్తావా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ప్యాంపరింగ్ అంటే ఆ! ఫ్రెండ్స్ ప్యాంపరింగ్ కూడా మీరు కూడా చేయాలి. ఇరవై నాలుగు గంటలు నేనే మిమ్మల్ని చేస్తే కాదు కదా!
యాహ్! యాహ్! లవ్‌ని బిలీవ్ చేస్తావా? వేస్ట్ ఆఫ్ టైమ్ అని వదిలేస్తావా?
I believe in love.
Oh! Wow! <clears throat>
Waste of time మనుషులు అంతే.
ఆ!
లవ్ కాదు.
ఆ!
అది చాలా పవిత్రమైనది.
ఎప్పుడైనా ఎగ్జామ్స్‌లో చీట్ చేసావా? చీట్ చేసి దొరికిపోయావా?
ఆహా! బా చదువుకునేదాన్నిరా నేను.
అబ్బా!
ఆ!
ఎంత చదివావమ్మా?
B C A disc.
<chuckles> బాగా చదువుకున్నానంటే
ఏ అంటే మేబీ నాకు చదువుకునే స్కోప్ ఉంటే చదువుకునేదాన్ని.
ఓకే ఓకే
బట్ టాప్ త్రీలోనే ఉండేదాన్ని ఎప్పుడు.
ఓకే ఓకే.
యాహ్!
ఎక్స్ని ఇప్పుడు కలిస్తే ఏం అంటావు?
ఏమనను.
ఏ నీ రియాక్షన్ ఏంటి?
నా రియాక్షన్ ఏమి ఉండదు. నేను పట్టించుకోను. బేసిక్‌గా my revenge is like that. అంటే ఆహ్, ఇప్పటికి నేను Ex గాని లైక్ నేను ఎవరితో మాట్లాడకపోయినా వాళ్ళు బెస్ట్ ఉండాలనే కోరుకుంటా గానీ, ఏమనను. I'll smile and I'll go.
okay
కానీ మాట్లాడ.
ఓకే.
గట్టిగా హర్ట్ చేస్తే మాట్లాడ. అంతే.
మాట్లాడు.
నేనేం అనుకోను. వాళ్ళకి ఇలా జరగాలి, నెగెటివ్ జరగాలి అట్లా ఏం అనుకోను. ఈవెన్ ఏదన్నా మంచిది జరుగుతుంది, దానికి నేను ఒక లింక్ అయ్యానంటే అది కూడా చేస్తా గానీ వాళ్ళతో మాట్లాడ.
ఇండస్ట్రీలోకి వచ్చాక ఏం నేర్చుకున్నావు? నీకేం అర్థమైంది? ఏం నేర్చుకున్నావు? ఏం తెలుసుకున్నావు?
చాలా నేర్చుకున్నా. లైక్ నేను ఇండిపెండెంట్‌గా ఉండటం నేర్చుకున్నా. స్ట్రాంగ్ అవ్వడం నేర్చుకున్నా సెన్సిటివ్ నుంచి. అండ్ మనుషులు ఎలా ఉంటారనేది నేర్చుకున్నా ఇండస్ట్రీకొచ్చాకే. మన ముందు ఎలా ఉంటారు, వెనకాల ఎలా ఉంటారని. ఇప్పటికీ అంత నేర్చుకున్నా సరే బెబ్బేనే గానీ తెలీదు గానీ చాలా గట్టిగా.
నీకు బాగా తగిలినట్టున్నాయి కదా, వెనక ఎలా ఉంటారు, ముందు ఎలా ఉంటారు.
యాహ్!
ఫైనల్గా ఆడియన్స్కి, మా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
హ్మ్.
మీ అభిమానులకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
I love you so much. Please keep supporting me.
Love you too.
And అంటే కొంచెం బ్రేక్ ఇచ్చేలా సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And please do follow Instagram కూడా ఫాలో అవ్వండి. Aishwarya Vullingala అని ఉంటది. అండ్ యూట్యూబ్‌లో కూడా సబ్స్క్రైబ్ అవ్వండి.
Please follow, please subscribe, please subscribe iDream Media and please follow anchor Shiva.
మీ ఐషు ముచ్చట్లు. భయం వేసింది కదా నీకు, ఎక్కడ నీ ఛానల్ మర్చిపోతారు. మనం వస్తే అట్లానే ఉంటది. సో యా, మంచి మంచి కంటెంట్స్ ఇస్తూ ఉంటాను.
Yeah.
చెప్పు సపోర్ట్ చేయమని యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశా.
ఉండరా నెక్స్ట్ అదే నాది, అదే ఎండింగ్ ఇస్తున్నాను అదే.
ఆ! రీసెంట్‌గా యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
యా
యా,
శివ, యా
హౌస్ డీటెయిల్స్ కూడా గృహప్రవేశం వీడియో ఉంది.
నేను హోమ్ టూర్ వచ్చి చేస్తాను ఐశ్వర్యది త్వరలో వెళ్ళి.
ఆ! ఇంకా నా నా ఛానల్ ఏం చెయ్యొద్దు, అన్నీ నువ్వే చేసుకో. ఇప్పుడు వరకు నేను నీకు Interview ఇవ్వడం కోసం ఎంత మందికి ఇవ్వకుండా వదిలేసాను తెలుసు, అది నీకు తెలుసు.
Thank you so much, thank you. నాకు thank you so much.
Yeah, but finally please subscribe to me Aishu ముచ్చట్లు, మర్చిపోకండి.
Yeah.
Lots of love guys.
Thank you so much Aishu, and wish you all the best. నీకు ఇండస్ట్రీలో మంచి Success రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you Shiva. నీ Interview తో మంచి బ్రేక్ రావాలని నేను కోరుకుంటున్నా.
తప్పకుండా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఐషు ముచ్చట్లు.
యా యా, బ్రేక్ వస్తే మళ్ళీ ఇలానే శివ Interview లో కూర్చుని చాలా ముచ్చట్లు చెప్పుకుందాం.
ఇప్పుడు చెప్తాం, మంచి మంచి ప్రాజెక్ట్స్తో మంచి బిజీగా ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా Interview కి వచ్చినందుకు thank you so much.
Thank you, thank you.
చూసారు కదా Interview, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తాం. అంతవరకు see ya.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.